సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తేదీలు దగ్గర పడుతున్న కొద్దీ మార్పులు చేర్పులపైన రాజకీయ పార్టీలు ఫోకస్ పెడుతున్నాయి. ముఖ్యంగా లోక్సభ స్థానాల విషయంలో అధికార వైసీపీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరుస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది. ఓవరాల్గా 25 లోక్సభ స్థానాలకు సంబంధించి ఒక్క స్థానం మినహా 24 చోట్ల ఒకేసారి అభ్యర్థులను ప్రకటించింది. అలానే అనకాపల్లి నియోజకవర్గంలో ప్రత్యర్థులపైన క్లారిటీ వచ్చిన తర్వాత వైసీపీ తన అభ్యర్థిని ప్రకటించింది. ఇదే క్రమంలో ఇప్పుడు 25 నియోజకవర్గాల్లో కూడా సమీక్షలు జరిపిన తర్వాత 4 చోట్ల మార్పులు తథ్యం అనేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఏంటి ఆ 4 నియోజకవర్గాలు ఏంటి, ఎందుకు అభ్యర్థుల్ని మార్చాలనేటువంటి ఆలోచన అధికార పార్టీ చేస్తుంది? ఈ అంశాన్ని మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి అంచనాలను బట్టి చూస్తే కనుక మొత్తం అన్ని నియోజకవర్గాలకి అభ్యర్థులు ప్రత్యర్థులు అన్నింటిలోనూ క్లారిటీ వచ్చింది. అయితే ఒక్కసారి మనం పరిశీలిస్తే ఈ 4 మార్పులు ఏంటి అనేటువంటి అంశంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలని డిస్కస్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా 4 చోట్ల అటు నుంచి ఇటు నుంచి చూస్తే కనుక 4 చోట్ల ఈ మార్పులు, కృష్ణా గుంటూరు జిల్లాల్లో మార్పు అనివార్యం, మార్పులో క్లారిటీ ఉంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఎంపీ అభ్యర్థుల విషయంలో కూడా కృష్ణా గుంటూరు జిల్లాలో మార్పు జరుగుతుంది. మొదట ఇందులో కనిపిస్తున్నటువంటి నియోజకవర్గం కృష్ణా గుంటూరు జిల్లాల పరిధిలో కనుక మనం చూస్తే మచిలీపట్నం నియోజకవర్గం విషయంలో వైసీపీకి ఇంకా క్లారిటీ రానటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఇది సిట్టింగ్ నియోజకవర్గం, వైసీపీకి సంబంధించి సిట్టింగ్ నియోజకవర్గం. కానీ జరిగినటువంటి పరిణామాల్లో Janasena పార్టీ తీర్థం పుచ్చుకున్నారు బాలశౌరి. ఈ క్రమంలోనే బాలశౌరి Janasena అభ్యర్థిగా బరిలో నిలిచేటువంటి క్రమంలో మొదట సింహాద్రి రమేష్ అనుకున్నారు, తర్వాత సింహాద్రి చంద్రశేఖర్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మూడో అభ్యర్థిగా ఎవరిని తీసుకొస్తారనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారింది. ఇక రెండవ నియోజకవర్గం పరంగా చూస్తే కనుక గుంటూరు పార్లమెంటు స్థానం కూడా అదే డైలమాలో నడుస్తుంది. గుంటూరు పార్లమెంట్లో కూడా వాస్తవానికి టికెట్ అనౌన్స్ చేశారు, ఎమ్మెల్యేకి ఒక టికెట్ అనౌన్స్ చేశారు. అయితే ఆయన కంటెస్ట్ చేసేటువంటి క్రమంలో కొన్ని మార్పులు అనివార్యం అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కిలారు రోసయ్య గుంటూరు లోక్సభ బరి నుంచి తప్పుకోబోతున్నారనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. అధిష్టానం దీనికి అనుగుణంగా ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కూడా ఉందనేటువంటి చర్చ వస్తుంది. సో ఇది ఒకటైతే, మిగతా 2 నియోజకవర్గాలు కూడా రాయలసీమ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలే ఉన్నాయి. ప్రధానంగా కడప లోక్సభ స్థానం చుట్టూ ఒక చర్చ నడుస్తుంది. అలానే నాలుగవ నియోజకవర్గంగా కర్నూలు లోక్సభ స్థానం చుట్టూ మరొక చర్చ నడుస్తుంది. అసలు ఇక్కడ అభ్యర్థులుగా ఎవరిని బరిలో నిలిపేటువంటి అవకాశం ఉంది, ఎందుకు ఈ మార్పులు చేర్పుల గురించి డిస్కస్ చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వాస్తవానికి ఇది గుంటూరు లోక్సభ స్థానం పరిధిలో కిలారు రోసయ్య బరిలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా. అలానే పెమ్మసాని చంద్రశేఖర్ని కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నిలబెట్టింది. ఈయన ఎన్ఆర్ఐ, అలానే ఆ ప్రాంతంలో ఉన్న అనేక సర్వీసెస్ చేయడం వల్ల, ఆ కార్యక్రమాలన్నిటికీ చేయడం వల్ల కలిసి వస్తున్నటువంటిది. ఇది గుంటూరు లోక్సభ స్థానం టీడీపీ సిట్టింగ్ స్థానం. సో ఇక్కడ గల్లా జయదేవ్ బరిలోంచి తప్పుకున్నారు కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్కి అవకాశం వచ్చింది. కానీ కిలారు రోసయ్య విషయంలో ఎన్నికల ప్రచారం విషయంలో కానీ ఆయన ముఖ్యంగా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధానంలో చూస్తే పెమ్మసాని చంద్రశేఖర్తో తలబడేటువంటి స్థితిలో లేరు అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉండి ప్రస్తుతం గుంటూరు వెస్ట్ అభ్యర్థిగా ప్రకటించినటువంటి విడదల రజనీని బరిలో నిలుపుతారనేటువంటి చర్చ నడుస్తుంది. విడదల రజనీ కనుక ఇక్కడ బరిలో నిలిస్తే కొంత పోటాపోటీగా ఉండొచ్చు, బీసీ వర్గాలు అలానే మహిళా అభ్యర్థి అనేటువంటి సింపతి కొంత క్యారీ అవుతుందనేటువంటి చర్చ నడుస్తుంది. ఇక కడప లోక్సభ స్థానానికి సంబంధించి ఆల్రెడీ ఒక డిస్కషన్ జరుగుతుంది. అవినాష్ రెడ్డి పైన బరిలో దిగింది ఇక్కడ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగడం అనేది కొంత ఇబ్బందికరంగా మారింది. అలానే ఆ ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీలో ఒక చీలిక వచ్చిందనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఈ నేపథ్యంలోనే నేరమయ రాజకీయాలు, హత్యా రాజకీయాలకి వ్యతిరేకంగా టోటల్ వైసీపీ పునాదులు రక్తంలో మునిగాయంటూ వైఎస్ షర్మిల, సునీత చేస్తున్నటువంటి విమర్శలకి కౌంటర్ చెప్పాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావిస్తుంది. ఈ క్రమంలోనే ఇక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి బదులు అభిషేక్ రెడ్డిని బరిలో నిలపాలనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. అభిషేక్ రెడ్డి ఒక డాక్టర్, ఆయన వైజాగ్లో సెటిల్ అయినటువంటి డాక్టర్, వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తి. అవినాష్ రెడ్డికి వరుసకి కొడుకు వరుస అవుతారు. ఎందుకంటే వైఎస్ భాస్కర్ రెడ్డి తండ్రి, వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి గారు, ఆయన సోదరుడు ప్రకాష్ రెడ్డి కుమారుడి కుమారుడు అభిషేక్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు ఉన్నాయి. అలానే అనేక సందర్భాల్లో పాదయాత్ర సమయంలో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి వెంట నడిచారు. గతంలో అవినాష్ రెడ్డి అరెస్టు తప్పదనేటువంటి సంకేతాలు వచ్చిన నేపథ్యంలో పులివెందుల ఇన్ఛార్జిగా, వైసీపీ ఇన్ఛార్జిగా నియమించాలనేటువంటి చర్చ కూడా జరిగింది. ఒక యువకుడు కాబట్టి ఆ ప్రాంతంలో కొంత ఆదరణ ఉంది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే అనేక కార్యక్రమాల ద్వారా ఆయన ప్రజలకి సుపరిచితుడు అనేటువంటి అభిప్రాయం వస్తుంది. ఈ క్రమంలోనే కడప లోక్సభ స్థానానికి సంబంధించి అవినాష్ రెడ్డి ప్లేస్లో అభిషేక్ రెడ్డి పేరు కూడా చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక మరొక లోక్సభ స్థానం చూస్తే కర్నూలు లోక్సభ స్థానం చుట్టూ కూడా చర్చ నడుస్తుంది. కర్నూలు లోక్సభ స్థానానికి సంబంధించి బివై రామయ్యని అభ్యర్థిగా ప్రకటించింది. వాస్తవానికి ఇక్కడ కూడా ఎంపిక విషయంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సంజీవ్ కుమార్కి ఇవ్వకపోవడం, అలానే గుమ్మనూరు జయరాంని ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్సీపీ అధిష్టానం చేయడం, ఇందులో కొన్ని మార్పులు చేర్పులతో గుమ్మనూరు జయరాం తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవాలి, ఆయన అసెంబ్లీ బరిలోనే ఉండాలనేటువంటి ఆసక్తి చూపించినటువంటి నేపథ్యంలో కర్నూలు మేయర్గా పనిచేసినటువంటి బివై రామయ్య బీసీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, ఆయనకి ఈ సీటు కేటాయించారు. కానీ ఆశించిన స్థాయిలో ప్రజాదరణ వస్తున్నటువంటి సంకేతాలు కనిపించడం లేదనేటువంటి విమర్శ ఉంది. అలానే ఇక్కడ బలమైనటువంటి, ఆర్థికంగా బలమైనటువంటి బస్తిపాటి నాగరాజు, పంచలింగాల నాగరాజు అంటారు, ఆయనని కూటమి తమ అభ్యర్థిగా బరిలో నిలిపింది. ఈ నేపథ్యంతో పాటు మరొక ఆసక్తికరమైనటువంటి పరిణామం జరుగుతుంది. కర్నూలు రాజకీయాల్లో కీలకమైనటువంటి కేఈ కుటుంబం నుంచి కేఈ ప్రభాకర్ వైసీపీలో చేరబోతున్నారు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. కేఈ ప్రభాకర్ కనుక వస్తే ఆయనకి ఎంపీ అభ్యర్థిగా ఆయన బరిలో నిలిపేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చర్చ నడుస్తోంది. వాస్తవానికి కేఈ ప్రభాకర్ కుమారుడు వైసీపీ తీర్థం పుచ్చుకోవాలనేటువంటి విషయం పైన చాలా ఎక్కువగా ఒత్తిడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. K E family, K E Krishnamurthy, K E Prabhakar చాలా కాలంగా, సుదీర్ఘకాలంగా ఎన్టీఆర్ హయాం నుంచి కూడా టీడీపీలో ఉన్నటువంటి ఫ్యామిలీ. గత ప్రభుత్వంలో అంటే 2014లో chandrababu నాయుడు ప్రభుత్వంలో కేఈ ప్రభాకర్ మంత్రిగా కూడా, కేఈ కృష్ణమూర్తి మంత్రిగా కూడా ఉన్నారు. కేఈ ప్రభాకర్ గతంలో కూడా ఎమ్మెల్యేగా చేశారు. అంతకు ముందర ఉన్నటువంటి మంత్రివర్గంలో కూడా వీళ్ళకి చాలా సాన్నిహిత్యం ఉన్నటువంటి వాళ్ళు, మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నటువంటి కుటుంబం. ఈ నేపథ్యం ఇప్పుడు కేఈ కృష్ణమూర్తి కుమారుడు ఆల్రెడీ ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచి ఉన్నటువంటి వ్యక్తి. ఈ నేపథ్యంలో చూస్తే అసలు కడప జిల్లా, కర్నూలు జిల్లా రాజకీయాలను కూడా ఒకసారి పరిశీలించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. ఎందుకంటే గత ఎన్నికలకి సంబంధించినటువంటి సినారియో మొత్తం కూడా ఇప్పుడు పూర్తిగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. కేఈ కుటుంబం కనుక వైసీపీ తీర్థం పుచ్చుకుంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఒకసారి మనం గత చరిత్రను చూద్దాం. 2014లో బుట్టా రేణుక గెలిచింది. అలానే వైసీపీకి సంబంధించి సంజీవ్ కుమార్ 2019లో గెలిచారు. ఎవరికి కూడా రెండోసారి టికెట్ ఇవ్వనటువంటి పరిస్థితి కర్నూలు జిల్లా రాజకీయాల్లో కామన్గా కనిపించేటువంటి వ్యవహారం. 1999 ఎలక్షన్స్లో కేఈ కృష్ణమూర్తి కర్నూలు నుంచి ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత ఓడిపోయారు 2004లో. ఆ తర్వాత నుంచి ఇది కాంగ్రెస్, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ టికెట్గానే నిలబడింది. ఈసారి ఈక్వేషన్స్ మారుతున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్సీపీ బలమైనటువంటి అభ్యర్థిని నిలబెట్టకపోతే ఇక్కడ సీటు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో కేఈ ప్రభాకర్ కుటుంబం కనుక వైసీపీ తీర్థం పుచ్చుకుంటే ఖచ్చితంగా ఇక్కడి నుంచి బరిలో నిలపాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తోంది అనేటువంటి భావన కనిపిస్తుంది. ఒకవేళ వైసీపీ ఈ సీటు దక్కించుకున్నటువంటి పక్షంలో, ఎందుకంటే రాయలసీమలో ఉన్నటువంటి కీలకమైనటువంటి లోక్సభ స్థానాల్లో కర్నూలు కూడా ఒకటి కాబట్టి కర్నూలు లోక్సభ స్థానాన్ని దక్కించుకోవాలంటే బలమైన నాయకుడిని నిలపాలనేటువంటి చర్చ వస్తుంది. సో బీసీ అభ్యర్థిగా బివై రామయ్యకి అవకాశం కల్పించినా కానీ ప్రజల్లోకి దూసుకెళ్లేటువంటి క్రమం, అలానే ప్రత్యర్థులు వేస్తున్నటువంటి వ్యూహాలను తట్టుకోలేని పరిస్థితి, ఈ అంశాలను దృష్టిలో ఉంచుకునే ఇక్కడ ప్రత్యామ్నాయంగా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక వైసీపీ చెబుతున్నటువంటి మిగతా జాబితాలు అంటే సవరణలు తప్పవని భావిస్తున్నటువంటి జాబితాలో మరొక నియోజకవర్గం మచిలీపట్నం. మచిలీపట్నం పైన ఇప్పటికే అనేక దఫాలుగా రివ్యూ జరిగింది. ఆ నియోజకవర్గాల మార్పులు, ముఖ్యంగా అవనిగడ్డ ఎమ్మెల్యే క్యాండిడేట్ మార్పు మీద ఇక్కడ అంశాలన్నీ కూడా ఆధారపడి ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఎవరిని కొత్త అభ్యర్థిని అన్వేషిస్తారో, పార్టీలో ఉన్నవారిని ఎవరినైనా ఎంచుకుంటారనేటువంటి విషయంలో మాత్రం మచిలీపట్నం విషయంలో సస్పెన్స్ కనిపిస్తుంది. కానీ ఇప్పటివరకు వచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్సు, సర్వేలు, ప్రీపోల్ సర్వేలు అన్నింటిలో కూడా Janasena అభ్యర్థిగా బరిలో దిగుతున్నటువంటి బాలశౌరికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. కాబట్టి ఆ సీటు ఖచ్చితంగా Janasena లోక్సభ స్థానం కింద మారే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని నిలుపుదల చేయాలంటే అభ్యర్థిని మార్చడం ద్వారా బలమైన ప్రత్యర్థిని రంగంలో దింపాలనేటువంటి ఆలోచన వైసీపీ అధిష్టానం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఓవరాల్గా ఇప్పటివరకు అనౌన్స్ చేసినటువంటి 25 లోక్సభ స్థానాల్లో 4 లోక్సభ స్థానాలకు సంబంధించి మార్పులు చేర్పులు ఉండడానికైతే ఖరారైనటువంటి సంకేతాలు వైసీపీ విషయంలో కనిపిస్తున్నాయి. అధిష్టానం ఈ అంశం పైన ఒక 2-3 రోజుల్లోనే ఒక స్పష్టతనిచ్చేటువంటి అవకాశం ఉంది. ఎన్నికల నోటిఫికేషన్, నాలుగో దశ ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల 18వ తేదీన వస్తుంది కాబట్టి ఈ లోపునే ఈ మార్పులు చేర్పులు అన్నిటిపైన కూడా స్పష్టత ఇవ్వాలని వైసీపీ హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గాలపైన కూడా క్షేత్రస్థాయి నివేదికల్ని వైసీపీ తెప్పించుకుంది. వాటితో పాటు లోక్సభ స్థానాలపైన కూడా ఇప్పుడు ఫోకస్ పెడుతుంది. మొత్తం అన్నిటినీ కూడా సమీక్షించిన తర్వాత ఒకేసారి అసెంబ్లీలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మార్పులు ఉంటాయి, లోక్సభ నియోజకవర్గాల్లో ఎన్నిటిలో మార్పు ఉంటుంది అనేటువంటి అంశాలపైన ఒకేసారి స్పష్టమైనటువంటి ప్రకటన చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.